Welcome to global channel Jayanthi Amirsetti tip and cooking ఛానల్కి స్వాగతం. త్రిమూర్తులలో విష్ణుమూర్తి అలంకార ప్రియుడు, సృష్టికర్త. బ్రహ్మదేవునికి మనకు తెలిసినదే. శాపం వలన ఆయనకు భూలోకంలో ఎవరు పూజలు చేయరు. ఆయన సృష్టికర్త అయిన అయినను కాని అయినా కానీ లయకర్త యగు పరమశివుడు అభిషేక ప్రియుడు. గజాసురుడు తోలు గజాసురుని తోలు శివుడు కట్టుకుంటాడు. తినే ఆహారము విషము, ఆయన కంఠములో విషము ఉంటుంది. తినే పళ్ళెము కపాలము. వాసుకి విష సర్పాన్ని కంఠాభరణముగా చేసుకొని రుద్రభూమిని రుద్రభూమిలో ఉంటాడు. పుర్రెలు మాల వేసుకుంటాడు. ఆయనకి ఆ బ్రహ్మ కపాలాన్ని మెడలో వేసుకొని ఉంటాడు. శివుడికి శివుడిని సంతోషపెట్టడానికి కఠోర తపస్సు చేయాల్సిన అవసరం లేదు, ఉపవాసాలు అక్కర్లేదు. భక్తితో బిల్వ పత్రాలను సమర్పించి శ్రద్ధతో జలాభిషేకం చేస్తే చాలు, శివుడు సంతోషపడి వరాలిస్తాడు, కురిపిస్తాడండి వరాలు పురాణాలు చెప్తున్నాయి. శివయ్య శివయ్యకు పంచామృతమే కాదు, పవిత్ర జలం కూడా అత్యంత ప్రాధాన్యత కలిగి ఉంటుంది. అభిషేకం అనేది హృదయాన్ని, ఆత్మను శుద్ధి చేసి పవిత్రముగా మారుస్తుంది. పాపాలు తొలగిపోతాయి. కుటుంబంలో సామరస్యాన్ని పెంపొందిస్తుంది. ప్రతికూల శక్తులను తొలగిస్తుంది. ప్రకృతి వైపరీత్యాన్ని నుంచి రక్షించే శక్తి శివునికి శివుడికి చేసే అభిషేకానికి ఉందని భక్తుల నమ్మకం. శివునికి జలాభిషేకము మొదట దేవతలు చేశారండి అందరూ. దేనికంటే ఆయన పా పాల సముద్రాన్ని చిలికినప్పుడు విషం వస్తుంది కదా, ఆ విషాన్ని పాల ఆయనకి జా విషాన్ని లోకం అంతా ఆ విషాన్ని బయట పెడితే ఆ విషం లోకం అంతా లోకాలన్నీ నాశనం చేస్తుందని ఆ సమయంలో శివుడికి విషాన్ని మింగి తన కంఠంలో దాచుకుంటాడు. ఫలితంగా శివుని కంఠం నీలి రంగులోకి మారిపోతుంది. అందుకే శివుని నీలికంఠుడు అని అంటారు. అయితే విష ప్రభావాన్ని తగ్గించేందుకు దేవతలందరూ కలిసి ఆ సమయంలో శివుడికి నీటితో అభిషేకం చేస్తారు. అప్పటి నుంచి శివునికి పూజలో అభిషేకాన్ని ప్రాముఖ్యత ఏర్పడిపోయింది. శివుడిని ప్రసన్నం చేసుకునేందుకు శివలింగానికి పవిత్ర జలం జలంతో అభిషేకం చేస్తే చాలా మంచిదని పురాణాలు చెప్తున్నాయి. నిలబడి అసలు అభిషేకం చేయకూడదు, కూర్చొని చేయాలా. రాగి, కంచు, వెండి పాత్రల్లో మాత్రమే నీటిని తీసుకుని శివలింగానికి అభిషేకం చేయాలి. శివలింగానికి ఉదయం ఐదు నుంచి పదకొండు పదకొండు లోపల జలాభిషేకం చేస్తే మంచిది. సాయంత్రం ఎలాంటి ఫలితం ఉండదు ఉండదని విశ్వాసము. అందుకని చాలామంది ఉదయాన్నే అభిషేకం చేసేవాళ్ళు ఉదయాన్నే చేస్తారు. దేవాలయానికి వెళ్ళి కానీ, ఇంట్లో శివలింగం ఉంటే కానీ ఉదయాన్నే అభిషేకం చేస్తారు.
అభిషేకం చేసేటప్పుడు మొదటగా గణేశుడి స్థానమైన కుడివైపు నీటిని వదలాలి. కార్తికేయుడి స్థానమైన ఎడమవైపు నీటిని సమర్పించాలి. అశోక సుందరి అంటే శివుని కుమార్తె ఉండే స్థానం మధ్య స్థానము నీరు సమర్పించాలి. తరువాత వృత్త వృత్తాకార బా భాగానికి అభిషేకం చేయాలి. ఇది పార్వతీదేవి స్థానము నుంచి పరం శివలింగానికి అభిషేకం చేయాలి. శివ శివలింగం అంతా జపిస్తే, శివలింగ నియమాలు పాటిస్తే శివలింగానికి అభిషేకం చేయటం వలన సకల పాపాలు తొలగిపోతాయి, సకల పాపాలు తొలగిపోతాయని శివునికి మనకు శివపార్వతుల శివపార్వతుల అనుగ్రహం తప్పక కలుగు కలుగుతుందని నమ్మకం. అందుకని మనము సోమవారం కానీ ఎప్పుడు మంచి వారాలప్పుడు శివునికి అభిషేకం చేస్తే చాలా మంచిదని అంటారు పెద్దలు, పండితులు. మామూలు పురాణాలు కూడా చెప్తున్నాయి మనకు ఆ దేవ శివపార్వతుల ఆశీర్వాదం ఉంటుందని. అసలు శివలింగానికి ఎప్పటి నుంచి వచ్చిందనేది మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఎప్పటి నుంచి అంటే పాలసముద్రం చిలికినప్పుడు విషం పైకి వస్తుంది కదా, అది కాలకూట కాలకూట విషం వస్తుంది. అది శివుడు మింగేస్తాడు, ఆయన కంఠంలో ఉంటుంది. ఆయన సలప ఆ లోకాన్నంతా లోకాలన్నీ పాడు చేస్తుందని చెప్పి ఆ శివుడికి అభిషేకం చేస్తారు దేవతలందరూ కలిసి. అప్పటి నుంచి ఆయనకి జలంతో అభిషేకం చేస్తే మంచిదని జలాభిషేకం, అందుకని ప్రతి ఆయనకి అభిషేకం ప్రియుడని పేరు వచ్చింది. ఇందువలన అభిషేక ప్రియుడని పేరు వచ్చింది. లెగ్జిన్.